అందరికీ నమస్కారం అండి. మనం ప్రస్తుతం వీరమాచనేని ఆరోగ్య నిలయం శ్రీ వీరమాచనేని బేబీ సరోజినీ దేవి ప్రాంగణంలో ఉన్నాం. మనకు వెంకటరమణ గారు హైదరాబాద్ నుంచి తన ఆరోగ్యరీత్యా ఆయనకు జరిగిన ట్రీట్మెంట్ గురించి, ఆయనకు జరిగిన ఆ డైట్ విధానంలో ఆయనకు కలిగిన అనుభవాలు మనతో పంచుకోవడానికి హైదరాబాద్ నుంచి వచ్చారు. వెంకటరమణ గారు, మీకు ఈ డైట్ మొదలుపెట్టిన తర్వాత మీకు ముందు ఎలా ఉంది, తర్వాత డైట్ మొదలుపెట్టిన తర్వాత మీకు జరిగిన ఆరోగ్యరీత్యా మీకు జరిగిన మీ లాభాలు ఒకసారి మన ప్రేక్షకులకు ప్రేక్షకులతో మీరు పంచుకుని మీ ద్వారా అందరికీ కూడా మళ్ళీ ఎంతో ప్రయోజనాలు మీలా కలగాలని మేము కోరుకుంటున్నాం. ఒకసారి మన ప్రేక్షకులతో మీ అనుభవాలను పంచుకోండి.
నేను గత మూడు నెలలు బట్టి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ సర్జరీ చేయించుకున్నాను. దానివల్ల ఏం ఉపయోగం లేదు. కాళ్ళు అవి వాచి చాలా పెయిన్స్తో వచ్చాను ఇక్కడికి. ఇక్కడ వచ్చిన మూడు రోజులకే కొంచెం వాపులు అవి తగ్గి కొంచెం రిలీఫ్గా ఉంది.
ఏమైందండి కాలుకి అసలు?
కాళ్ళకి సెల్యులైటిస్ అయ్యి సెల్యులైటిస్ అయ్యి దానివల్ల ఆపరేషన్ చేయించాను.
ఏంటంటే అది?
ఆపరేషన్ చేయించిన కాడి నుంచి బాగా కాళ్ళు అయ్యి స్వెల్లింగ్ వచ్చి బాగా వాపులు బాగా విపరీతంగా పెరిగిపోయాయి. ఇంకా అక్కడి నుంచి మా నాన్నగారు వచ్చి ఇక్కడికి తీసుకొని వచ్చారు. వచ్చిన కాడి నుంచి ఒక ఐదు రోజులు అవుతుంది. పర్వాలేదు, ఇప్పుడు మట్టుకు ప్రస్తుతానికి కొంచెం బాగానే ఉందండి.
మీరు ఎప్పుడు వచ్చారు ఆశ్రమానికి?
ఫైవ్ డేస్ మంగళవారం నాడు వచ్చానండి.
మంగళవారం వచ్చారు. అంటే డేటు
డేట్ గుర్తులేదు, మొన్న పోయిన మంగ
అంటే ఇరవై ఐదో తారీఖున వచ్చారు, క్రిస్మస్ రోజు వచ్చారు మీరు. ఈ రోజుకి ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అవుతుందండి. అప్పటి నుంచి వచ్చిన తర్వాత పర్వాలేదండి.
ఎలా ఉందండి వచ్చిన తర్వాత?
అప్పుడు ఆవేశం వచ్చి ఎగ ఊపిరి కింద వచ్చేది, అది కూడా కొంచెం తగ్గింది. రెండు రోజులకే తగ్గింది అది, పర్వాలేదు కొంచెం. దాని తర్వాత ఈ స్వెల్లింగ్ కూడా తగ్గి ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉందండి.